Proddatur నియోజకవర్గ ప్రజలందరికీ మీ సోదరుడు రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలోని విద్యార్థిని విద్యార్థుల కోసం ఆయన సాధిస్తే, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఆ పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తూ విద్యను, వైద్యాన్ని పేద ప్రజలకు, పేద విద్యార్థిని విద్యార్థులకు దూరం చేసి ఆర్థిక భారం చేస్తూ ఉన్నాడు. దీనిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని ప్రారంభించినాం. ప్రతి నియోజకవర్గం నుంచి మినిమం యాభై వేల సంతకాలను సేకరించాలన్న లక్ష్యంతో. ఆ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కూడా ముప్పై గ్రామ పంచాయతీలు, నలభై ఒక్క మున్సిపల్ వార్డులు అన్నీ కలిపి డెబ్బై ఒక్క చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, శ్రేయోభిలాషులు అందరి సహాయ సహకారాలతో మేము కూడా ఈ కోటి సంతకాల సేకరణ ఉద్యమంలో భాగస్థులమైనాం. ఇందులో ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని ప్రజలు విశేషంగా ఈ కార్యక్రమాన్ని బలపరిచినారు. కార్యకర్తలు కూడా, నాయకులు కూడా, ప్రజాప్రతినిధులు అందరూ కూడా చాలా చురుకుగా ఈ కార్యక్రమంలో పాల్గొని అనుకున్న దానికంటే, ఆశించిన దానికంటే ఎక్కువ ప్రతిఫలాన్ని, ఎక్కువ ఫలాన్ని పార్టీకి అందించే కార్యక్రమం కార్యక్రమంలో విజయం సాధించినారని చెప్పి సగౌరవంగా చెప్తా ఉన్నా. ఇప్పటి వరకు తొంభై ఆరు వేల సంతకాలను ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధించింది. తొంభై ఆరు వేల సంతకాలను, ఇంకొక నాలుగు వేల సంతకాలతో లక్ష సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పూర్తి చేయబోతా ఉన్నాం. అందులో భాగంగా రేపటి దినం అనగా ఇరవై ఏడవ తారీఖున సాయంకాలం నాలుగు గంటలకు అమృతానగర్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కొత్తపల్లె గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి అమృతానగర్లో రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అందరూ కూడా, కొత్తపల్లె పంచాయతీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు, కార్యకర్తలే కాకుండా మున్సిపాలిటీకి సంబంధించిన మిగతా గ్రామ పంచాయతీకి సంబంధించిన అందరూ కార్యకర్తలు, నాయకులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, చైర్మన్లు, మండలాధ్యక్షులు, పార్టీలు వివిధ పదవుల్లో కొనసాగే నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా రేపటి దినం అమృతానగర్కు నాలుగు గంటలకు చేరుకొని ఈ సంతకాల సేకరణ కార్యక్రమానికి ముగింపు పలకడానికి ఆహ్వానిస్తూ ఉన్నా. రేపటి దినముతో ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన ఈ కోటి సంతకాల సేకరణ ఉద్యమంలో భాగంగా ప్రొద్దుటూరు నేను సైతమని లక్ష సంతకాల సేకరణ కార్యక్రమానికి ముగింపు పలకబోతా ఉన్నాం. అందుకు అందరూ కూడా తప్పక హాజరు కావాలని, అమృతానగర్లోని ముప్పై ఐదు రోడ్లు మనం ఎక్కడైతే వేసినామో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ ముప్పై ఐదు రోడ్ల నుంచి కూడా త్రిపాలరెడ్డిని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నెంబర్ వన్ సందు దగ్గర నుంచి ఆ ముప్పై ఐదు అడ్డవీధులు కూడా మొత్తం క్యాడర్ అంతా కలిసి ఇంటింటికి తిరిగి ఈ నాలుగైదు వేల కొదవ ఉండే సంతకాలను సేకరించి దీనికి ముగింపు పలకవలసిందిగా పేరు పేరున కార్యకర్తలు, నాయకులను ఆహ్వానిస్తూ ఉన్నా. మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నా, ఇరవై ఏడో తారీఖున అనగా రేపటి దినం సాయంకాలం నాలుగు గంటలకు అమృతానగర్లోకి పార్టీ కార్యకర్తలందరూ కూడా, ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు అందరూ కూడా చేరుకోవాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు.